Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని పాలన అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. First question, East India Company ఏ సంవత్సరంలో బెంగాల్ దివాన్ అయింది? Answer A 1765 August 12th. Next question, Mughal చక్రవర్తి రెండో షా ఆలం నుంచి రాబర్ట్ క్లైవ్ ఏ ప్రాంతాల దివానీ అధికారాలు పొందాడు? ఆన్సర్ డి పైవన్నీ, Bengal, Bihar, Orissa. Next question, 1770లో బెంగాలులో వచ్చిన భయంకరమైన కరువు వల్ల బెంగాల్ జనాభాలో ఎన్నో వంతు జనాభా చనిపోయారు? ఆన్సర్ బి 1/3వ వంతు. నెక్స్ట్ క్వశ్చన్, 1765కు ముందు ఇంగ్లాండ్ నుంచి ఏ లోహాలు దిగుమతి చేసుకుని భారతీయ వస్తువులను కంపెనీ కొనేది? ఆన్సర్ సి బంగారం, వెండి. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాలులో కరువు కాటకాలు రావడానికి ప్రధాన కారణం 1770లో? ఆన్సర్ సి బ్రిటిషర్లు అనుసరించిన విధానాలు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ బి 1793. బెంగాల్లో ఉపకౌలు రైతుల దీనస్థితిని తెలియజేసిన వ్యక్తి? Answer D HT Colebrooke. Next question, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ఈ విధానాన్ని కారన్ వాలిస్ ప్రవేశపెట్టాడు. ఈ విధానంలో శిస్తును స్థిరంగా నిర్ణయించారు. ఈ విధానం కంపెనీకి ఎక్కువ ఆదాయాన్ని అందించలేదు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిలో భాగంగా శిస్తు వసూలు అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ డి పైవారంతా, రాజులు, తాలూకుదారులు, జమీందారులు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి కంపెనీకి ఎక్కువ లాభదాయకం కానప్పటికీ ఈ విధానాన్ని అనుసరించడానికి కారణం? ఆన్సర్ బి, జమీందారులు భూమి అభివృద్ధికి పెట్టుబడులు పెడతారని కంపెనీ భావించింది. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి వల్ల ఎక్కువ లాభపడింది ఎవరు? Answer D, A and C, జమీందారులు, వడ్డీ వ్యాపారులు. నెక్స్ట్ క్వశ్చన్, 1820లో ప్రవేశపెట్టిన థామస్ మన్రో విధానానికి మరొక పేరు? ఆన్సర్ బి, రైతువారీ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి? Answer B, Alexander Read. Next question, రైతువారీ విధానానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. టిప్పు సుల్తాన్ నుంచి స్వాధీనం చేసుకున్న భూభాగంలో ఈ విధానాన్ని కంపెనీ ప్రవేశపెట్టింది. ఈ విధానాన్ని అభివృద్ధి పరిచింది థామస్ మన్రో. ఈ విధానాన్ని దక్షిణ భారతదేశంలో ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిషర్లు తమ ఆధీనంలోని రైతులను సొంత తండ్రిలా రక్షించాలి అని అభిప్రాయపడిన వ్యక్తి? Answer D, Thomas Munro. Next question, దక్షిణ భారతదేశంలో రైతువారీ విధానం ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం? ఆన్సర్ సి, దక్షిణాదిన సాంప్రదాయ జమీందారులు లేకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, రైతులతో కంపెనీ నేరుగా సంబంధం కలిగి ఉండే విధానం? ఆన్సర్ ఏ, రైతువారీ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, మహల్వారీ పద్ధతిని 1822లో రూపొందించిన వారు? Answer C, Holt Mackenzie. Next question, Mahalwari విధానానికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. మహల్ అనేది ఒక రెవెన్యూ క్షేత్రం. దీనిని బెంగాల్ ప్రెసిడెన్సీలోని వాయువ్య ప్రావిన్స్లో ప్రవేశపెట్టారు. శిస్తు వసూలు చేసే అధికారం గ్రామ పెద్దకు ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, శిస్తు నిర్దిష్ట కాలానికి లెక్క కట్టే భూమి శిస్తు. శిస్తు నిర్దిష్ట కాలానికి లెక్క కట్టే భూమి శిస్తు ఏది? భూమి శిస్తు ఏది?
ఆన్సర్ డి రైతువారీ పద్ధతి, మహల్వారీ పద్ధతి. ఇది శిస్తు నిర్దిష్ట కాలానికి లెక్క కట్టే భూమి శిస్తు పద్ధతులు. ఒకటి రైతువారీ పద్ధతి, రెండవది మహల్వారీ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పారిశ్రామిక విప్లవానికి గురైన మొదటి దేశం? Answer B Britain. Next question, 1810 సంవత్సరం నాటికి బ్రిటన్ భారత్ నుంచి దిగుమతి చేసుకున్న నీలిమందు శాతం? Answer A 95%. Next question, నీలిమందు సాగులో తోట యజమానులకు అధిక లాభాలు తీసుకొచ్చిన సాగు పద్ధతి? ఆన్సర్ బి రైతీ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, 1917లో నీలిమందుకు వ్యతిరేకంగా బీహార్లోని చంపారన్ ప్రాంతంలో జరిగిన ఉద్యమానికి నాయకుడు ఎవరు? Answer B Mahatma Gandhi. Next question, బలవంతపు నీలిమందు సాగుకు వ్యతిరేకంగా నీలిమందు తిరుగుబాటు ఎప్పుడు ప్రారంభమైంది? Answer A 1859. Next question, భారతదేశంలో నీలిమందు తిరుగుబాటు చెలరేగిన మొదటి ప్రాంతం? Answer C Bengal. Next question, రైతులు తోట యజమానుల వద్ద రుణాలు పొంది తమ భూములలో 25% నీలిమందు సాగు చేసే పద్ధతి? ఆన్సర్ బి రైతీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన మొత్తం చార్టర్ చట్టాల సంఖ్య? ఆన్సర్ బి 4. అవేంటంటే 1793 చార్టర్ చట్టం, 1813 చార్టర్ చట్టం, 1833 చార్టర్ చట్టం, 1853 చార్టర్ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, 1860లో ప్రచురించబడిన నీల్ దర్పణ్ రచయిత ఎవరు? Answer D Dinabandhu Mitra. Dinabandhu Mitra. ఇది బెంగాలీ నాటకం. నీలిమందు పండించమని బలవంతం చేసిన బ్రిటిష్ ప్లాంటర్లపై రైతులు చేసిన తిరుగుబాటు ఈ యొక్క ఇతివృత్తాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యానికి చెందిన పాలకుని బహిష్కరణను శరీరం నుండి ప్రాణం పోయింది అని పిలుస్తారు? Answer D Awadh. Awadh పాలకుని బహిష్కరణను శరీరం నుండి ప్రాణం పోయిందని పిలుస్తారు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.